అండ్ ఇంకొక డౌట్ ఏంటంటే డాక్టర్, మనం కోవిడ్లో వ్యాక్సినేషన్ ప్రతి ఒక్కరు టూ డోసెస్, బూస్టర్ డోసెస్ కూడా తీసుకున్నారు. సో ఈ డోసెస్ తీసుకున్న వాళ్ళకి స్ట్రోక్స్ వస్తున్నాయి అని చెప్పి కూడా చాలా మందిలో ఒక డౌట్ ఉంది. ఆ, ప్రతి స్ట్రోక్ వచ్చినా కానీ వ్యాక్సినేషన్ తీసుకున్నారు, then ఇప్పుడు స్ట్రోక్ వచ్చింది అని చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ డాక్టర్ ఇది?
సి ఇది ఇది consensus very controversial topic. Even మేము కూడా వ్యాక్సిన్ తీసుకొని, నేను కూడా వ్యాక్సిన్ తీసుకున్నాను. సో ఒక ఒక థింగ్ ఏంటంటే, మనము ఇంతకుముందు ఇంత అవేర్నెస్ లేకపోయేది, ఇన్ని కేసెస్ రిపోర్ట్ కాకపోయేటివి. Yes, there is definitely recent మనం చూస్తుంటే ట్రెండ్స్ ప్రకారము ఇంక్రీజ్డ్ స్ట్రోక్ అయితే వస్తుంది యంగర్ పేషెంట్స్లో. బట్ మనం అది పిన్ పాయింటెడ్గా because of the Covid vaccines అని చెప్పడానికి ఎటువంటి ప్రూఫ్ లేదు అండ్ ఎటువంటి డాక్యుమెంటేషన్ మనం లేదు. సో అట్లా లేనప్పుడు మనము ఒకదాన్ని మనము బ్లేమ్ చేయడం it is not correct. ఒకటేంటంటే సోషల్ మీడియా దీనివల్ల కూడా ఆర్ అవేర్నెస్ పెరగడం వల్ల the number of cases reported are more nowadays. So దానివల్ల ఒకటి పాసిబిలిటీ. అండ్ ఇంతకుముందు మాట్లాడినప్పుడు లైఫ్ స్టైల్ చేంజెస్. సో ఇంతకుముందు చాలామంది హార్డ్ వర్క్ చేసేవాళ్ళు, చాలామంది వాకింగ్ చేసేవాళ్ళు, సైక్లింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ చేస్తున్నారు? So how are we attributing this stroke to the vaccine? So it is a it's a myth, it's a misnomer, completely wrong అని చెప్పలేము. There could be element of contribution, but మనకి కంప్లీట్ స్టడీస్ అండ్ ప్రూఫ్ లేకుండా to tell it officially, I think it is not correct.